సాధారణ బీమా పాలసీలు. సాధారణ బీమాలో అనేక రకాల బీమా పథకాలున్నాయి. ఏ వ్యక్తి, సంస్థ అయినా సాధారణ బీమా పాలసీని ఇన్సూరెన్స్ కలిగి ఉన్నప్పుడు ప్రమాదాలు, ప్రకృతి వైపరీత్యాలు, ఇతర ఊహించలేని పరిస్థితులు ఏర్పడితే బీమా పాలసీ ఆర్థికంగా ఆదుకుంటుంది. కొన్ని ముఖ్యమైన సాధారణ బీమా పథకాల గురించి ఇక్కడ తెలుసుకుందాం. గృహ బీమా. గృహ బీమా కలిగి ఉన్న పాలసీదారుడి ఇంటికి ఏదైనా అనుకోని సంఘటన వల్ల నష్టం జరిగితే ఆ ఆస్తికి పూర్తి కవరేజీ ఉంటుంది. ఉదాహరణకు అగ్ని ప్రమాదాలు, భూకంపం, సుడిగాలి, కొండచర్యలు విరిగిపడడం, పిడుగులు, తుఫానులు, వరదలు వంటి విపత్తులు ఏర్పడినప్పుడు ఇంటికి కలిగిన నష్టానికి ఆర్థిక రక్షణ ఇస్తుంది. దోపిడీ వంటివి జరిగినా గృహ బీమా ఇంటి యజమానికి ఆర్థిక రక్షణ ఇస్తుంది. ప్రయాణ బీమా. దూర ప్రయాణాల్లో కొన్నిసార్లు అనేక ఊహించని సంఘటనలు జరుగుతుంటాయి. ఇందుకుగాను ముందు జాగ్రత్తగా ప్రయాణ బీమా తీసుకుంటే తగిన ఆర్థిక రక్షణ పొందొచ్చు. ఉదాహరణకు ట్రిప్ క్యాన్సిలేషన్, మెడికల్ ఎమర్జెన్సీలు, సామగ్రి కోల్పోవడం, అత్యవసర వైద్య ఖర్చులు, పాస్పోర్ట్ కోల్పోవడం, హైజాకింగ్, ప్రమాదవశాత్తు మరణం లేదా దేశీయ అంతర్జాతీయ ప్రయాణ సమయంలో విమాన ఆలస్యం వంటి సంఘటనలకు ప్రయాణ బీమా కవరేజీని అందిస్తుంది. Marine insurance. Bharat నుంచి సముద్రం మీద ఓడలపై ఎగుమతి, దిగుమతులు భారీగానే జరుగుతున్నాయి. ఈ ప్రాసెసింగ్లో సంభవించే నష్టాలకు పరిహారాన్ని ఇవ్వడంలో మెరైన్ బీమా సహాయపడుతుంది. వీటిలో అగ్ని ప్రమాదం, శత్రువుల దాడి, ఓడ ఢీకొనడం మొదలైన నష్టాలకు పరిహారం ఉంటుంది. సముద్రంలో, నౌకాశ్రయాల వద్ద సరుకు రవాణాలో ఉన్నప్పుడు జరిగే ప్రమాదాలకు కూడా బీమా వర్తిస్తుంది. Fire insurance. Fire insurance అనేది ఒక రకమైన ఆస్తికి సంబంధించిన బీమా. దీన్ని చాలామంది వివిధ ఆస్తులకు, షాపులు, గోడౌన్స్, ఆఫీసులకు చేయిస్తుంటారు. వ్యాపార సంస్థలు సాధారణంగా అగ్ని ప్రమాదాల నుంచి తమ స్టాక్స్ యంత్రాలను రక్షించుకోవడానికి దీన్ని తీసుకుంటాయి. అయితే ఈ ప్లాన్ ఇళ్లు, వ్యక్తిగత వస్తువులను రక్షించుకోవాలనుకునే వ్యక్తులకు కూడా అందుబాటులో ఉంటుంది. ఇది సాధారణంగా ఆస్తికి అగ్ని ప్రమాదం కారణంగా సంభవించే నష్టాలను కవర్ చేస్తుంది. Rural agricultural insurance. ఈ బీమా గ్రామీణ ప్రాంతాల రైతాంగానికి ఎంతో ముఖ్యమైనది. ఇది సాధారణంగా కరువు, వరదలు, పంటల తెగుళ్లు, ప్రకృతి వైపరీత్యాల కారణంగా ఏర్పడే నష్టాల నుంచి పంటలు, పశువులు, వ్యవసాయ పరికరాలను కవర్ చేస్తుంది. గ్రామీణ భారతదేశంలో వ్యవసాయంపై ఆధారపడిన వారి జీవనోపాధిని కాపాడడంలో ఈ బీమా కీలక పాత్ర పోషిస్తుంది.